ఈ వీడియోలో మీకు 3 యూస్ఫుల్ జ్యూసెస్ చెప్పాలనుకుంటున్నానండి. సో ఎందుకంటే మనం చాలా జ్యూసెస్ ఉన్నాయి, బట్ వాటిలో స్పెసిఫిక్గా ఈ 3 జ్యూసెస్ ఎందుకు నేను సెలెక్ట్ చేసుకున్నాను అంటే, ప్రజెంట్ మనం ఉన్న ఈ సిచ్యువేషన్లో ప్రతి దాంట్లో కెమికల్స్ అండి. ఫుడ్ కానీ, ఎయిర్ కానీ, వాటర్ కానీ, సో what ever ఏదైనా సరే కెమికల్స్తోనే ఫుల్ అయిపోయి ఉన్నాయి. అలాంటి ఈ పొల్యూటెడ్ ఫుడ్ కానీ ఈ ఎయిర్ కానీ మనం తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవి మన బాడీలోకి వెళ్ళి మన బాడీ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకని ఈ 3 జ్యూసెస్ ఎందుకు నేను తీసుకున్నానో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. First one ash gourd juice, అంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ అండి. సో ఈ బూడిద గుమ్మడికాయ పైన ఉన్న తొక్కు ఉంది చూసా గ్రీన్ కలర్లో, అదంతా రిమూవ్ చేయాలి. నెక్స్ట్ దాని లోపల విత్తనాలు ఉంటాయి. సో ఆ విత్తనాలు కూడా అన్నీ రిమూవ్ చేసి స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఈ పీసెస్ అన్నిటిని మిక్సీ జార్లోంచి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మెత్తగా బ్లెండ్ చేయాలి. సో బ్లెండ్ చేసేసినాక దాన్ని ఇలా వడగట్టుకోవాలి. ఆ వడగట్టుకున్న జ్యూస్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ప్లాస్టిక్ బాటిల్స్ అవి వద్దండి, గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా మీకు డైలీ కుదరలేదని 2 డేస్కి ఒకసారి ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా ఈ జ్యూస్ గొప్పతనం ఏమిటంటే మన బాడీలో ఉన్న విష పదార్థాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ, అంటే ఆ టాక్సిన్స్ అన్నిటిని కూడా ఇది రిమూవ్ చేసి బయట పడేస్తుంది అన్నమాట. ఈ జ్యూస్ ఒక గొప్పతనం అది. అలాగే ఎవరికైనా హెవీ స్టమక్ ఉంది, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారు కూడా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంది. అలాగే చేంజ్ కూడా కనబడుతుంది. అంత మంచిది ఈ juice. ABC juice. So ABC juice అంటే ఏంది? A for apple, B for beetroot, C for carrot అనమాట. యాపిల్, బీట్రూట్, క్యారెట్ అనమాట. సో ఇవి వచ్చేసరికి ఏంటంటే యాపిల్ని, బీట్రూట్ని, క్యారెట్ని మొత్తం కూడా పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ యాడ్ చేసేసి బ్లెండ్ చేసుకోవడం అండి. నెక్స్ట్ దాన్ని వడగట్టుకోవాలి. ఆ జ్యూస్ అంతా వడగట్టి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవడమే. సో మనం ఇలా డైలీ జ్యూస్ ఇది తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఈ ఏబీసీ జ్యూస్ వల్ల యూస్ ఏంటంటారా, మన స్కిన్ అనేది గ్లోయింగ్ అవుతుంది. అలాగే ఏజ్ అనేది కనబడదు, అంటే ముడతలు అనేవి చాలా తగ్గిపోతాయి. ఎందుకంటే కొంతమంది చూడండి 40 ఇయర్స్లో కూడా 20-30 ఇయర్స్ లాగా ఉంటారు. వాళ్ళ స్కిన్ రీజన్ ఏంటంటే వాళ్ళ స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉండటం వల్ల. దానికి ఇదనమాట. ఈ జ్యూస్లో విటమిన్ సి అనేది రిచ్గా ఉంటుంది కాబట్టి మన స్కిన్ అనేది గ్లోయింగ్ బాగుంటుంది అదండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి cucumber juice. Third one cucumber juice అండి. సో ఈ కుకుంబర్ జ్యూస్ వచ్చేసరికి కీర దోసకాయ, అలాగే ఒక గుప్పెడు పాలకూర. సో ఈ కీర దోసకాయ, ఈ పాలకూర అనేది మనం మిక్సీ జార్లో బ్లెండ్ చేసి పెట్టుకోవాలండి. సో సేమ్ మనం ఇందాక ఎలాగ అన్ని పీసెస్గా కట్ చేసి ఒక గుప్పెడు పాలకూరని మిక్సీ జార్లో వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసేయాలండి. నెక్స్ట్ దాన్ని వడగట్టి గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఈ కుకుంబర్ జ్యూస్ వచ్చేసరికి ఏంటంటే ఎవరికైతే ఎసిడిటీ ప్రాబ్లం, మొటిమలు ఇలాంటి ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ జ్యూస్ అనేది మంచి సొల్యూషను. అలాగే ఇవి ముందు ముందు నాటికి కూడా ఎసిడిటీ ప్రాబ్లం, ఈ మొటిమల ప్రాబ్లమ్స్ ఇలాంటివి రాకుండా మనం జాగ్రత్త పడటానికి కూడా ఈ జ్యూస్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మార్నింగ్ టైం ఈ జ్యూసెస్ తీసుకున్నప్పుడు అండి half spoon lemon juice, 2 spoons natural honey add చేసుకొని తాగండి. న్యాచురల్ హనీ ఇన్ కేస్ లేకపోతే మాత్రం స్వీట్నెస్ కోసం బెల్లం కానీ కలకండ పౌడర్ కానీ యాడ్ చేసుకొని తీసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కానీ ఈ 3 జ్యూసెస్, సో వీటిలో వన్ ఆఫ్ దెమ్, సో ఈ మూడిట్లో ఏదో ఒక జ్యూస్ అయినా సరే మనం డైలీ తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకో విషయం ఏమిటంటే థంబ్నెయిల్లో ఓన్లీ హౌస్ వైఫ్సే అని ప్రిఫర్ చేశారు మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ ఈ జ్యూసెస్ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. స్పెసిఫిక్గా నేను ఎందుకు House wives అన్నారంటే వారు నిద్ర లేచిన దగ్గర నుంచి తన ఆరోగ్యం తను చూసుకోదు, ఎంతసేపు తను ఇల్లు, వాకిలి, భర్త, పిల్లలు అని ఇవే ఆలోచిస్తూ ఉండేది. సో తను తను ఆలోచించదు. అందుకే తను కనీసం డైలీ ఈ జ్యూస్ కోసమైనా ఒక 5 minutes time spend చేసి తీసుకోవడం వల్ల తను హెల్తీగా ఉంటుంది. ఇల్లు, భర్త, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. మన ఆరోగ్యం మన చేతిలో ఉందంటారు చూసారు, దానికి ఎగ్జాంపుల్ ఇదే.